అయ్ పడుకోపోయి ఎప్పుడే లేచావు ఎందుకు? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, టైం వచ్చి సిక్స్ అవుతూ ఉందన్నమాట. సిక్స్ థర్టీ అయితే కానీ తెల్లవారట్లేదు. చూసారు కదా ఎంత మసగ్గానే ఉందన్నమాట. ఇక నేనైతే ఇంకా హాట్ వాటర్ కాద్దామని అయితే లేచానండి పిల్లలకి. ఇంకా వాకిలు తుడిచేసి ముగ్గులు పెట్టేసి నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చూడాలన్నమాట. ఓకే అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. అయ్యో కదపకురా, అలాగే పొయ్యి కదిపితే ఆరిపోద్ది అంటుకునేదాకా. ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంటేసానండి, హాట్ వాటర్ కాగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా లోపలైతే రైస్ పెట్టాను, అలాగే ఇంకా పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఓకేనండి, ఇలా ఉంటుంది నా డైలీ రొటీన్ అయితే. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. ఓకే అండి, ఇంక ఇక్కడైతే బట్టలు నానబెట్టుకుందామని అయితే ఇంకా సర్ఫ్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా బట్టలు తీసుకొచ్చి ప్రతిరోజు బట్టలు ఉతికేస్తానండి నేను. సో బై హ్యాండే వాష్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఎయిట్ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు అయితే బట్టలు ఉతికేస్తాను. చాలా ఎక్కువైతే ఉంటాయి ఫ్రెండ్స్ బట్టలు, ఎందుకంటే పిల్లల యూనిఫామ్స్ ఉంటాయి, డైలీ వేర్స్ ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి కదా. సో నేను త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అయితే ఇంకా మనం యూజ్ చేసే బెడ్షీట్స్ అలాగే ఇంకా పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా వాష్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనండి, నాకులాగా ఎంతమంది పేరెంట్స్ అసలు పిల్లల కోసం కష్టపడుతున్నారు కదా. మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా పిల్లల కోసం ఇంకా వాళ్ళకి లంచ్, వాళ్ళకి కావాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, ఇంకా ఏమైనా ఆడవాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. సో ఎంత కష్టమున్నా సరే అదే కష్టాన్ని ప్రతిరోజు చేస్తూనే ఉంటారనమాట. ఎందుకంటే బిడ్డల భవిష్యత్తు బాగుండాలని అయితే తల్లిదండ్రుల కన్నా ఇంకెవరు ఎక్కువ కోరుకుంటారండి. సో వాళ్ళే ఎక్కువ కోరుకుంటారు కదా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా లేచి అయితే రెడీ అవుతూ ఉన్నారండి. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే నీళ్ళు తోడుకుంటూ ఉంటారు కదా, ఇంకా మళ్ళీ వాటర్ వేసుకుంటూ ఇంకా అవి మళ్ళీ కాసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు మా పిల్లలిద్దరు చూడండి ఎక్కడ కూర్చున్నారో, చలేస్తుందంట. సో ముందైతే లేచేసారు, ఇంకా పొయ్యి దగ్గర అయితే కూర్చున్నారనమాట. ఏమైనా పల్లెటూరు పల్లెటూరేనండి. నిజంగా పల్లెటూరు వాతావరణం నాకు చాలా నచ్చుతుంది అనమాట.
ఏ అమ్ములు, శ్రావణి, ఓయ్.
ఫ్రెండ్స్, రాగి జా అది జొన్న రైస్ అయితే వండుతూ ఉన్నానండి. ఇక్కడ ఇక్కడైతే పప్పు పప్పు గుత్తితో అయితే ఇంకా మెదుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా టైం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, కొత్తిమీర చట్నీ చేయాలి, రైస్ కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చి అట్టు అయితే వేస్తున్నానండి వీళ్ళకి. ఓ జొన్న రైస్ చూసారు కదా ఫ్రెండ్స్, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట జొన్నలు ఉడికేటప్పుడు. ఉన్నాయా లేవా?
అమ్మా చూడు,
తెచ్చావా?
నేను లేనని చెప్పా.
అయ్య బాబు, ఏమి నవ్వుతున్నావు రా చిన్నగా? బంగారు తల్లి చూడు, బాయ్ చెప్పు.
బాయ్.
ఏం కనపడతలేదు. ఇది దువినటి ఎస్ఐయా
తాగిపోతుంటే వీడియో తీస్తావో?
లక్కీ తల్లి.
ఎక్కడా?
ఇదాన్ని సిటీగా పెట్టాను.
అక్కడ ఎందుకంటే బయట వేసే మెట్ల దగ్గర.
అదిగో అది ఎలా చూడు.
ఇక్కడైతే మా బుడ్డదైతే షూట్ చేస్తుందండి వీడియో.
చెప్తున్నా.
సరే, అయ్యో
అమ్మ టీం ఉంది, నేను కూడా తీసేస్తాను. అక్క వచ్చేసింది బస్సు, జడేసుకుంటున్నాకు. మీరు వెళ్ళండి వెళ్ళండి, రాదంట. వస్తుంది ఆగు. వస్తుంది ఆగు. హాసిని తొందరరా.
ఆర్డర్ లేదు చూడు.
ఓకే, ఇలా ఉంటుందండి ప్రతిరోజులు. పాపము ఇంకా పిల్లలు పరుగులు ఉరుకుల మీద వెళ్తూ ఉంటారు, ఎందుకంటే సెవెన్ ఫిఫ్టీన్ అంటే మరీ చాలా ఎర్లీ కదండి. ఓకే, ఇంకా అందులోనూ నాకు పిల్లలకి రిబ్బన్స్ పెట్టి జడ వేయాలంటే కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. సో ఈలోగా అయితే బస్సు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇలాగ పరుగులు పరుగులుగా అయితే వెళ్తూ ఉంటారు.
ఇదిగోండి.
ఓకేనండి, నేను ఇంకా రెడీ అయ్యి డ్యూటీకి అయితే వెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈవినింగ్ అయితే వచ్చేసాము డ్యూటీ నుంచి. చూసారు కదా ఎలా ఉందో, సూపర్ అయితే ఉంది సన్సెట్. ఓకే, చూస చూసారా ఒక రెడ్ పింక్ కలర్లో బాల్ పెట్టినట్టుందనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఛానల్ సబ్ చేసుకొని ఫాలో అవ్వండి ప్లీజ్.